Hello hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise director, I'm mathematics faculty. So చాలా మంది విద్యార్థులు కూడా అసలు వాస్తవమేనా సార్ డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందా అని అడిగారు. సో మొన్న నేను చెప్పిన టెట్ ఖచ్చితంగా నోటిఫికేషన్ రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. మార్చి పదిహేను కల్లా మీకు ఎన్నికలు కూడా ముగించుకొని, గ్రామ పంచాయతీ ఎన్నికలు ముగించుకొని మార్చి పదిహేను తర్వాత మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్పాను మీకు. సో నేను చెప్పిన వెంటనే ఒక టూ డేస్ తర్వాత వెంటనే మీకు ఎన్నికల కోడ్ అధికారికంగా కూడా మనకు ప్రకటించడం జరుగుతుంది. సో అంటే మనకు అంటే నేను ఒక వన్ ఆర్ టూ డేస్ ముందైనా కూడా మీకు చేస్తున్నా. సోషల్ మీడియాలో ఎక్కడా కూడా మార్చి పదిహేను కల్లా ఎన్నికలు పూర్తి అవుతున్నాయి అని మీకు ఎక్కడా కూడా రాలేదు. సో వీడియో కావాలంటే పోయి చూడండి. సో మిత్రులారా, మరి నేను ఎందుకు చెప్తున్నా అంటే సీరియస్ ఆస్పరెంట్స్ ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించండి. మరి ఏ తమ్మునేలో ఉన్నట్టుగా సో రెండు వేల తెలంగాణ డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్లో జిల్లాల వారీగా ఖాళీలు ఎన్నున్నాయి, మరి ఎప్పుడు వస్తుంది సారు అనే విషయం గురించి నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను ఈ వీడియోలో. సో మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, మీ మిత్రులకు కూడా తెలియపరచండి. ఒకవేళ మీకు యూస్ కావో కాకపోవచ్చు, సో మీరు ఒకవేళ గవర్నమెంట్ ఎంప్లాయీ కావచ్చు, ఒకవేళ మీరు డిఎస్సికి ఎలిజిబుల్ లేకపోవచ్చు, ఈ వీడియో చూసినా మీ మిత్రులకైనా కూడా మీరు తెలియపరచండి. ఎందుకంటే చాలా మంది నిరుద్యోగులు సో నోటిఫికేషన్ వస్తేనే చదువుదామనే ఆలోచనలో ఉంటారు. మరి నేను ఎప్పుడూ కూడా చెప్తున్నా మిత్రులారా, నేను ఒకటే చెప్తున్నా, నోటిఫికేషన్లు వస్తూనే ఉంటాయి. మరి మనకు మాత్రం ఉద్యోగం రాకుండా మిగలకుండా ఉండాలి అంటే మీరు చేయవలసింది ఒకటి, మీరు లాంగ్ ప్రిపరేషన్ ని కొనసాగించండి. నోటిఫికేషన్ రాకముందుకే మీ యొక్క ప్రిపరేషన్ లో one or two times revision కూడా కంప్లీట్ చేసుకోండి. సో మిత్రులారా, ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నా, సో ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. మరి ఈ యొక్క నోటిఫికేషన్ లోని జిల్లాల వారీగా మరి ఎప్పుడు ఉంటాయి సార్ అంటే జిల్లాల వారీగా సో ఖచ్చితంగా రేపు అనగా పదో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదున రెండు వేల ఇరవై ఐదున సో మనకు సీఎం సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో మనకు విద్యాశాఖ పైన సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క సమావేశం ముఖ్యంగా టెట్ రిజల్ట్ ఇవ్వడం జరిగింది. మరి ఫర్దర్ ఏంటి, డిఎస్సిలో వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, ఆ యొక్క వేకెన్సీస్ ఎన్ని ఉంటే ఏ జిల్లాలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, మరి ఆ వేకెన్సీస్లో ఎన్ని పోస్టులు మనం అధికారికంగా మనం ప్రకటించబోతున్నాము, అంటే ఎన్ని పోస్టులతోని రేపు రెండు వేల ఇరవై ఐదులో డిఎస్సి నోటిఫికేషన్ రాబోతుంది అనే దాని గురించి రేపు రా హండ్రెడ్ పర్సెంట్ రేపు సమావేశం జరుగుతుంది. మరి ఈ యొక్క సమావేశంలో మంత్రులందరూ కూడా పాల్గొని సో దీని గురించి మన తెలంగాణ రాష్ట్రములో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఆ వేకెన్సీలో మనకు నోటిఫికేషన్ వచ్చే పోస్టుల సంఖ్య ఎంత, ఏ జిల్లాలో అధికంగా ఉన్నాయి వేకెన్సీస్, ఏ జిల్లాలో అల్పంగా ఉన్నాయి, తక్కువగా ఉన్నాయి అనే దాని గురించి రేపు క్లారిటీగా ఇవ్వడం జరుగుతుంది. అంటే మనకు మాత్రం అధికారికంగా నాకు తెలిసి టూ త్రీ ఫోర్ డేస్లో మోస్ట్లీ పదిహేనో తారీఖు కల్లా మీకు అధికారికంగా మీకు రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో పోస్టుల సంఖ్య ఇది, ఈ జిల్లాలో ఇన్ని పోస్టులు, ఈ జిల్లాలో ఇన్ని పోస్టులు, ఎస్జిటి ఇన్ని, ఎస్ఏ ఇన్ని అని కూడా క్లియర్గా మీ అందరికీ అధికారికంగా కూడా ప్రకటించబోతుంది ఈ గవర్నమెంట్. మరి ఇకనైనా కూడా నువ్వు మరి ఇక మొదలుపెట్టు మిత్రమా. ఎందుకంటే చాలా మంది నాకు కాల్ చేసి, సార్ మీరు చెప్పినట్టుగా డిఎస్సి టెట్ ఇంత ముందుకు అన్ని యాజ్ it is గా ఎక్కడా తెగలకుండా ఎక్కడా తగ్గకుండా జరిగింది సార్, మరి ఇప్పుడు కూడా డిఎస్సి వస్తుందా సార్, సార్ నేను జాబ్ బంద్ చేసి చదివానా సార్ అని వేల మంది విద్యార్థులు కూడా చాలా మంది అడిగారు. వారందరి కోసం కూడా నేను ఈ వీడియో చేయడానికి మీ ముందుకు వచ్చాను. ఒకటే అండి, ఇక ప్రిపరేషన్ ని కొనసాగించండి. ఈ రోజు కూడా మరి చాలా మంది కూడా అడగడం జరిగింది. సో మోడల్ స్కూల్ కూడా వస్తుంది మిత్రులారా, సో మోడల్ స్కూల్ కూడా వస్తుంది. దీనికి తోడుగా గురుకుల టీచర్స్ కూడా రాబోతున్నాయి. కాకపోతే గురుకుల అనేది కొంచెము ఆలస్యము అయ్యే అవకాశం ఉంది, కానీ మోడల్ స్కూల్ మాత్రం ఏది ఏమైనా ఈ సమ్మర్ లో మోడల్ స్కూల్ యొక్క నోటిఫికేషన్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. తెలుగు మీడియం విద్యార్థులు, ఇంగ్లీష్ మీడియం విద్యార్థులు కూడా రాసుకోవచ్చు. అత్యధిక పోస్టులు కూడా టీజీటీ పోస్టులు ఉంటాయి మిత్రులారా. టీజీటీ పోస్టులు ఎక్కువగా ఉంటాయి, అత్యధికంగా ఉంటాయి. టీజీటీ పోస్టులు ఎక్కువగా ఉంటాయి. స్కూల్ అసిస్టెంట్ కు ప్రిపేర్ అయ్యేవారు ఎవరైనా ఉంటే ఈ మోడల్ స్కూల్ టీజీటీ కూడా ప్రిపేర్ అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అవుతారని కూడా నేను చెప్తున్నా. గురుకుల కూడా వస్తుంది, కానీ కొంచెం ఆలస్యంగా ఉంది, ఇరవై ఐదులో వస్తుంది, కానీ దానికి కొన్ని ఆకంఠాలు ఉన్నాయి. సో దాని మీద కొంచెం ఫోకస్ లేదు గవర్నమెంట్. సో దాని మీద కొంచెం లేట్ అయ్యే అవకాశం ఉంది మోడల్ స్కూల్ గురుకుల నోటిఫికేషన్ మీద. కానీ కానీ మోడల్ స్కూల్ మీద మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీకు నోటిఫికేషన్ వస్తుంది మిత్రులారా. సో దీనికి కూడా మీరు ప్రిపరేషన్ ని కొనసాగించుకోండి. ఏది ఏమైనా డిఎస్సి అంటున్నారు, ఖచ్చితంగా వస్తున్నారు. సో ముఖ్యమైన విషయం, ఒక ముఖ్యమైన విషయం చెప్పబోతున్నా, ఒక ముఖ్యమైన విషయం చెప్పబోతున్నా. ఇరవై మూడు రెండో నెల రెండు వేల ఇరవై ఐదున రెండు వేల ఇరవై ఐదున రెండు వేల ఇరవై ఐదున సో ఖచ్చితంగా మన Sunrise Academy H Y D హైదరాబాదులో ఎస్జిటి వారికి మరియు ఎస్ఏ వారికి, నెక్స్ట్ వన్ వచ్చేసి మోడల్ స్కూల్ కి, సో మోడల్ స్కూల్ కి, సో ఈ యొక్క మోడల్ స్కూల్ టీజీటీకి, సో ఈ మూడింటికి బ్యాచీలు, కొత్త బ్యాచీలు ప్రారంభం కాబోతున్నాయి. సో కొత్త బ్యాచీలు ప్రారంభం కాబోతున్నాయి. సో కేవలం కేవలం ఎస్జిటి వారికైతే ఎస్జిటి వారికైతే నా వంతుగా సో కేవలం మూడు వేల రూపాయలు, స్కూల్ అసిస్టెంట్ వారికైతే కేవలం ఐదు వేల రూపాయలు తీసుకొని ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, మోడల్ స్కూల్ కావచ్చు, బైలింగ్వల్లో తెలుగు మీడియం అండ్ ఇంగ్లీష్ మీడియంలో క్లాసులు చెప్పబడుతున్నాయి. మిత్రులారా, ఎవరైనా ఉంటే మీరు ఈ బ్యాచ్లో ప్రారంభం కావచ్చు. మరి ఈ బ్యాచ్లో అడ్మిషన్స్ కానీ ఏదైనా కానీ అప్డేట్ కావాలంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో, మన యూట్యూబ్ ఛానల్ కింద డిస్క్రిప్షన్ లో మరి మన వాట్సాప్ లింక్ ఉంది, మీరు ఆ వాట్సాప్ లింక్ లో జాయిన్ అవ్వండి. So every one every one so మీకు పూర్తి డీటెయిల్స్ మా వంతుగా తెలిసిన విషయాలు ఏదున్నా కూడా మీకు నేను వెంటనే విడుదల చేయడం జరుగుతుంది మిత్రులారా. సో ఖచ్చితంగా నా వంతుగా ఖచ్చితంగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఇరవై నాలుగు నోటిఫికేషన్ లో వచ్చిన రెండు వేల ఇరవై నాలుగులో ఆర్డర్ కాపీ తీసుకొని స్కూల్లో పనిచేస్తూ కేవలం ఇరవై ఐదు వందల రూపాయల ఫీజు కట్టి పదహారు మంది నూట యాభై మందికి కోచింగ్ ఇస్తే నూట యాభై మంది కోచింగ్ ఇస్తే పదహారు మంది ఉద్యోగులు ఉన్నారు. పదహారు మంది ఉద్యోగులుగా తయారయ్యారు. కట్టిన ఫీజు ఇరవై ఐదు వందల రూపాయలు. సో మరి మరి అతి తక్కువ ఫీజుతోని నేను ఒక నాణ్యతమంగా విద్యను అందిస్తూ సో హైదరాబాదులో సో మీ అందరి కోసం ఎల్లప్పుడూ కూడా మన Sunrise Academy H Y D, Sunrise Academy H Y D ఎల్లప్పటికీ కూడా మీకు తోడుంటాది. సో ఆన్లైన్ అయితే school assistant mathematics mathematics school assistant mathematics, so T G T, so T G T model school గురుకులాకి, so S A వారికి అయితే ఖచ్చితంగా మ్యాథ్స్ ప్రాజెక్టు స్టార్ట్ అయింది, లైవ్ క్లాసెస్ స్టార్ట్ అయినాయి. ఆల్రెడీ మన Sunrise Academy Hyd app ని డౌన్లోడ్ చేసుకోండి. వెంటనే మీరు అందులోకి వెళ్ళి మన Sunrise Academy school assistant mathematics S A వారికి మోడల్ స్కూల్ గురుకులాకి సంబంధించిన బ్యాచ్ లైవ్ బ్యాచ్ స్టార్ట్ అయింది, పర్చేజ్ చేసుకోండి. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అవుతారు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నట్లయితే వెంటనే మీరు సంప్రదించవలసిన number so double nine one two nine four zero four eight three. Hundred percent ఈ నెంబర్కి మీరు కన్సల్ట్ అవ్వచ్చు. Double nine one two nine four zero four eight three ఈ నెంబర్ కన్సల్ట్ అవ్వండి. ఇకనైనా కూడా మీరు ఈ ప్రిపరేషన్ ని కొనసాగించుకోండి. మీరు కావలసిన లక్ష్యాన్ని మీరు చేరుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ నోటిఫికేషన్ వస్తుంది మీకు. జిల్లాల వారికి కూడా మీకు అతి త్వరలోనే త్రీ are four days లో మీకు జిల్లాల వారికి కూడా మీకు వెంటనే అందించబోతున్నారు ఈ గవర్నమెంట్. పోస్ట్ వేకెన్సీస్ ఖాళీల సంఖ్య, జిల్లాల వారీగా ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది కూడా మీకు అతి త్వరలోనే ప్రకటించబోతుంది మిత్రులారా. So thank you, all the best.